మీద ఉంటే అని తండ్రి అన్నాడు. కానీ ఈమె విషయంలో ప్రభు ఆమె మీద మహా కనికరపడ్డాడంట. దేవుని స్తోత్రం. ఆమె మీద మహా కనికరపడ్డాడని ఆమె పొరుగువారును ఆమె బంధువులను ఆమె విషయంలో సంతోషించారు. మహాకనికరం. దేవుని పేరే కనికర సంపన్నుడు. ఆయన మహాకనికరం పడటానికి గల కారణం ఏంటి? ఎందుకు కనికరపడ్డాడు? ఒకని ఒకటి సమయంలో ఆమె నిరాకరింపబడిన దానిగా ఉంది. స్తోత్రం. ఒకానొక సమయంలో ఆమె నిరాకరింపబడిన దానిగా ఉంది. ఒకానొక సమయంలో ఆమె నిరాకరింపబడిన దానిగా ఉంది. త్రోసివేయబడిన దానిగా కనబడింది లోకానికి. కానీ ఇప్పుడు ఆమె విషయంలో దేవుడు మహాకనికరపడ్డారట. పొరుగువారును బంధువులను ఆమె విషయంలో సంతోషించిరి అని రాయబడి ఉంది. ప్రియులరా, ఎవరి గురించి దేవుడి మాటలు చెప్తున్నాడు అని ఆలోచన చేస్తే ఇదే అధ్యాయం 5వ వచనం దగ్గర ఉన్న వచనాలు వరుసగా చదువుదాం. ఇదే అధ్యాయము 5వ వచనం దగ్గర ఉన్న వచనాలు చదువుదాం.
యూదా దేశపు రాజైన
యూదా దేశపు రాజైన
హేరోదు దినములలో
చదువునానా? యూదా దేశపు రాజైన హేరోదు దినములయందు అబియా తరగతినున్న జెకర్యా అను ఒక యాజకుడుండెను.
భార్య అహరోను కుమార్తెలలో ఒకతే.
అహరోను కుమార్తెలలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెత్తు.
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతివంతులై ఉన్నారు.
న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
ఇది వాళ్ళ స్టోరీ. స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. దైవజనుల కుటుంబంలో పుట్టినటువంటి కుటుంబ బిడ్డలు. అబియా తరగతిలో ఉన్నటువంటి వారి కుమారుడైన జెకర్యా అహరోను కుమార్తెలో ఒక్కతైన ఎలిజబెత్తు, వీరు దంపతులు భార్యాభర్తలు.
నిరాకరింపబడిన వారు ప్రజలతో ఘనకార్యములు జరగలేదని వాళ్ళు వీళ్ళు అనుకుని ఉంటారు. వారిని, వారి భక్తిని, వారి భార్యాభర్తల భక్తిని త్రాసులో వేసి దేవుడు చూశాడట. స్తోత్రం.
ఏం చెప్పారండి అమ్మాయి? నిన్నే నేనేం చెప్పా? ఇక్కడే ఉంది.
నేను వాక్యం విన్నా. హల్లెలూయా. నాకు అట్లా చెప్పే అలవాటు ఉంది, సిగ్గుపడమాకుండి. స్కూల్కి వెళ్తే టీచర్ చెప్పింది వినాలి, దైవజనుడి దగ్గరికి వెళ్తే వాక్యం వినాలి, వినకపోతే నేను ఊరుకోను. అట్లా నేను తిడుతున్నానని మానేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ప్రైజ్లో నాకేం నష్టం కాదు మానేస్తే. గద్దడైనా గద్దిస్తే కాడికి మేము వెళ్ళం అని అంటే, గద్దించకపోతే భక్తి ఎట్టొస్తుంది? నువ్వు ఆడుకుంటే, కేకలేస్తే, ఎర్రి చేష్టలు చేస్తే, దేవుని మందిరంలో పిల్లల కానించి పెద్దోళ్ళ వరకు అందరూ దేవుని వాక్యమునకు కట్టులారా, వీరిద్దరును ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతివంతులై ఉన్నారు. స్తోత్రం చెప్పాలి. వీరిద్దరు అనగా భార్య భర్త, ఎవరెవరు? వీరిద్దరు భార్య భర్త ఎలిజబెతు జెకర్యా యోగ్యమైన వారు. అనుమతి.